హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవైతే చాలా మటుకు అందరికీ కూడా ప్రతి ఒక్క ఆడవాళ్ళకి ఉపయోగపడే బెస్ట్ అంటే బెస్ట్ ఐడియాస్ అనమాట. ఏంటంటే మనకి మిషన్తో పని లేకుండా, సూది దారంతో పని లేకుండా అసలు చిటికెలో అంటే జస్ట్ కాసేపట్లలో చేసుకోగలిగిందనమాట. ప్రతి ఒక్కరికి కూడా ఇవి ఖచ్చితంగా ఉపయోగపడే టిప్స్ అనమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవైతే మిగిలిపోయిన జాకెట్ పీసులు అనమాట. శారీస్లో వస్తే కొన్ని కొన్ని కుట్టించుకోకుండా పక్కన పడేస్తూ ఉంటాము, అంటే నచ్చకుండా ఉండడమో, డిజైన్ బాగా లేకుండా ఉండడమో, క్లాత్ బాగా లేకుండా ఉండడమో, అలాంటివి జరిగినప్పుడు ఏంటంటే బ్లౌజ్ పీసులు కుట్టించుకోకుండా పక్కన పెట్టేస్తూ ఉంటాం కదా. ఇంకా అవి దానితో పాటు రైస్ బ్యాగ్ అనమాట. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా రైస్ బ్యాగ్ అనేది కామన్గా ఉంటుంది. అవి సైజెస్ని బట్టి ఉండొచ్చు, కాకపోతే ఇలాంటి బ్యాగ్స్ అయితే కొంచెం గట్టిగా ఉంటాయన్నమాట.
ఇంకా ఈ వీటిలో అయితే మనకి ఒక అందమైన బ్యాగ్ రెడీ అయిపోతుంది. సో ఇలాంటి రైస్ బ్యాగ్ ఇలానే కాదు, ఇంకా దీనికన్నా కవర్ లాగా స్టిఫ్గా ఉండే బ్యాగ్స్ కూడా వస్తూ ఉంటాయి కదా.
సో ఇలాంటి రైస్ బ్యాగ్ని అయితే ఒకటి తీసుకున్నాను.
సో అవన్నీ కూడా చాలా నీట్గా ఉంటాయి అనమాట. సో ఇంకా ఇలాంటి బ్యాగ్ తీసుకొని ఫస్ట్ అయితే కింద పార్ట్ కట్ చేయాలన్నమాట.
అలాగే దీనికి కావాల్సిన జాకెట్ పీస్ను కూడా పక్కన పెట్టేశాను.
కింద కొంచెం మనకి ఎక్కువగా టేప్ అంటించేసి కుట్టు వేసిన తర్వాత, సో కట్ చేసిన తర్వాత ఇలా బ్యాగ్ని మొత్తం కూడా ముడతలు లేకుండా కొంచెం నీట్గా అనుకోవాలి.
ఇక్కడ చూస్తున్నారు కదా, కింద పార్ట్ని అయితే అంటే కింద కుట్టు ఉంటుంది కదా, సో దాన్ని అయితే మొత్తం కూడా కట్ చేసేసాను.
తర్వాత ఒక సైడ్ కట్ చేయాలన్నమాట, రెండు వైపులా జాయింట్ ఉంటుంది కదా, సో ఒక వైపు కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న కొలత ప్రకారం మీరు చేసుకోవాల్సిన పని లేదు.
తర్వాత సైడ్లో కూడా కట్ చేస్తూ ఉన్నాను.
మీకు ఏ కొలత పర్వాలేదు, బ్యాగ్ షేప్ అనేది ఒక్కొక్క కొలతకి ఒక రకంగా వస్తుంది అనమాట.
ఇక్కడ ఒక సైడే కట్ చేస్తాను, రెండు సైడ్లు కాదు.
మీరు ఎలా చేసుకున్న బ్యాగ్ వస్తుంది, కాకపోతే షేప్స్ డిఫరెంట్ ఉంటాయి అనమాట. మీరు రెండు బ్యాగులు చేసుకోవాలనుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా కొలత పెట్టుకొని చేసుకోండి.
ఈ బస్తా కొంచెం పట్టుకోవడంలో, లాగడంలో కొంచెం సాగినట్టుగా ఉంటుంది.
చూడడానికి అన్ని కూడా ఈక్వల్ సైజెస్లో ఉంటాయి అనమాట. సో ఇక్కడ చూడండి, నేనైతే ఈ బ్లౌజ్ పీస్ ఉపయోగిస్తున్నాను.
ఆ ఎడ్జెస్ కూడా సెట్ చేసేసుకోవాలన్నమాట.
ఇది కొంచెం మల్టీ కలర్గా ఉంది కదా, చూడడానికి బాగుంటుంది. సో దీన్ని తీసుకున్నాను. ఇది హాఫ్ బ్లౌజ్.
తర్వాత బ్లౌజ్ పీస్ పెట్టుకోవాలి.
ఈ బ్లౌజ్ కాదు, ఏ క్లాత్.
మనం ఏదైతే బ్లౌజ్ తీసుకొని కుట్టాలనుకుంటున్నామో ఆ బ్లౌజు ఇక్కడ నేను పొడవు వచ్చేసి థర్టీ ఫోర్ ఉంది, ఈ వెడల్పు వచ్చేసి థర్టీ ఉందన్నమాట. దీనితో సంబంధం లేదు మనకి, అంటే మనం పర్ఫెక్ట్గా కొలతలతో కుట్టుకోవాలంటే అది ఒక రకంగా ఉంటుంది. మనకి ఉండే సైజుని బట్టి మన బ్లౌజ్ పీస్ ఎంత సైజు ఉందో అంత సైజులో మనం కుట్టేసుకోవాలనుకుంటే సైజెస్ ఏం అవసరం లేదు. కాకపోతే ఏంటంటే బ్లౌజ్ పీస్ కన్నా కింద బ్యాగ్ అనేది, రైస్ బ్యాగ్ అనేది తక్కువగా ఉండేలా చూసుకోవాలన్నమాట. మనకి బ్లౌజ్ కన్నా బ్యాగ్ పెద్దగా ఉండకూడదు, బ్లౌజే పెద్దగా ఉండాలి. ఎందుకంటే దీన్ని ఫోల్డ్ చేసి కుట్టుకోవాల్సి వస్తుంది అనమాట ఎడ్జెస్. అందుకోసము బ్యాగ్ చిన్నగా ఉండాలి, జాకెట్ పీస్ అనేది కొంచెం టూ ఇంచెస్ అన్ని వైపులా, నాలుగు వైపులా టూ టూ ఇంచెస్ ఎక్స్ట్రాగా ఉండాలన్నమాట. దాన్ని మనము మెజర్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే చేయాల్సింది అది. అండ్ నాలుగు వైపులా కూడా కొంచెం క్లాత్ ఎక్స్ట్రాగా ఇలాగా ఉండేలాగా చూసుకొని మనము దీన్ని అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. రైస్ బ్యాగ్ని కట్ చేసుకోవాల్సి ఉంటుంది. జాకెట్ పీస్ మనకి ఎంత ఉందో అంత మొత్తం కుట్టేసుకోవచ్చు. ఫస్ట్ అయితే సెట్ చేసుకుంటూ దీనికి పిన్స్ కొట్టుకోవాలన్నమాట. నేను చెప్పాను కదా సూది దారంతో పని లేకుండా అనేసి, జస్ట్ స్టాప్లర్ పిన్స్ ఉంటే సరిపోతుంది అనమాట. మనకి స్టాప్లర్ పిన్స్ ఊడిపోతాయేమోనని చాలామంది అనుకొని నెగ్లెక్ట్ చేస్తారు, దీన్ని ఇక్కడితో స్కిప్ చేసేస్తారు. అస్సలు కాదు. ఇవి ఎన్ని రోజులైనా ఒక ఒకసారి మీరు చిన్నగా ట్రై చేసి చూడండి, మీకు అది ఎన్ని రోజులు వస్తుందో మీకే తెలుస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగా జాకెట్ పీస్ని అయితే నాలుగు వైపులా కూడా ఫోల్డ్ చేసుకుంటూ మనకి అది ఈవెన్గా రావడం కోసం ఏంటంటే ఫస్ట్ సెట్ చేసుకొని పిన్నిసులు పెట్టుకోవాలన్నమాట. మనము మిషన్ మీద కుట్టుకునేది అయితే ఇలాగా సెట్ చేసుకుంటూ సెట్ చేసుకుంటూ కుట్టుకుంటాము, కానీ స్టాప్లర్తో జస్ట్ సెకండ్స్లో అయిపోయే పని కాబట్టి మనం పిన్స్ పెట్టుకొని చేసుకున్నాము అంటే చాలా సింపుల్గా పిన్స్ కొట్టేసుకోవచ్చు. ఇలాగే ఈ రైస్ బ్యాగ్ ఫోల్డింగ్స్ లేకుండా నీట్గా అనుకుంటూ గ్యాప్స్ గ్యాప్స్ ఎక్కడ లేకుండా మొత్తం కూడా నాలుగు వైపులా కూడా ఇదే విధంగా ఇలాగా కుట్టేసుకోవాలి. చూడండి అసలు ఎంత చక్కగా ఉందో కుట్టిన తర్వాత.
ఇక్కడ ఇలాగ వచ్చిన దాన్ని అయితే మనము దీన్ని ఇలాగా నాలుగు వైపులా కూడా ఈవెన్గా ఒకసారి ఇలా చూసుకొని ఇక్కడ బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. అంటే బ్లౌజ్ పీస్ లోపలికి ఉండేలాగా, రైస్ బ్యాగ్ బయటకు వచ్చేలాగా ఇలాగ ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇక్కడ మనకేంటంటే కార్నర్స్ సెట్ చేసుకోవాలన్నమాట. ముందు ఇక్కడ ఇటు ఫోర్ ఇంచెస్ ఇటు ఫోర్ ఇంచెస్గా మనము మార్క్ చేసుకొని కుట్టేసుకో కట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే దీనిని ఇలాగా బార్డర్ షేప్లో అంటే బాక్స్ షేప్లో కట్ చేసేసుకోవాలన్నమాట. దీన్ని కట్ చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి కింద కార్నర్ వస్తుంది. బ్యాగ్ కార్నర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అది ఉంటేనే దానికి మంచి లుక్ వస్తుంది. సో ఇలాగే రెండు వైపులు చేసుకోవాలి. సేమ్ ఆ పక్క ఎంత తీసుకున్నామో ఈ పక్క కూడా అంతే మెజర్ చేసుకొని ఇలాగా కట్ చేసేసుకోవాలి. మనం ఒకసారి ట్రై చేసామంటే దీనికి ఎటువంటి మెజర్మెంట్స్ అవసరమే లేకుండా సింపుల్గా కుట్టేసుకుంటూ ఉంటారు, సింపుల్గా దీన్ని చేసుకుంటూ ఉంటారు అనమాట. ఇవైతే మనకి చాలా బాగా యూజ్ అవుతుంది బట్టలు ఆర్గనైజ్ చేసుకునేదానికి. రకరకాలుగా మల్టీపర్పస్గా దీన్ని యూజ్ చేసేసుకోవచ్చు. ఫైనల్ లుక్ అయితే చూడండి ఎంత బాగా వస్తుందో, అసలు ఎలా ఉంటుంది అనేది. ఇక్కడ ఏంటంటే ఈ రెండు వైపులు ఉన్నాయి కదా, రెండు సైడ్లని కూడా ఇలాగా జాయింట్ చేసేసుకోవాలన్నమాట. అంటే ఫ్రంట్ బ్యాక్ రెండు ఇట్లా మనం రివర్స్ చేసినప్పుడు కింద పార్ట్ పైన పార్ట్ ఉన్నాయి కదా, సో ఆ రెండింటిని కూడా ఫస్ట్ జాయింట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కార్నర్స్ని జాయింట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఆ క్లాత్ అనేది బ జరిగిపోకుండా నీట్గా ఉండేలాగా చూసుకొని సెట్ చేసుకొని ఇలాగా కార్నర్లో రెండు లాగినామంటే ఇలా పొడవుగా ఒక లైన్ లాగా వస్తుంది. అప్పుడు వీటిని పిన్స్ కొట్టుకోవాలి. లోపల ఎగ్గులు తగ్గులు లేకుండా ముందే సెట్ చేసుకొని ఇలాగా పిన్స్ కొట్టేసుకోవాలన్నమాట. ఒకవేళ మీకు అది జారిపోయినట్టు ఉంటే ముందు దేని దానికి పిన్ కొట్టుకొని తర్వాత రెండు కూడా జాయింట్ చేసేసుకోవచ్చు. చూడండి ఇలాగా రెండు వైపులు కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇలా కార్నర్స్ ఉంటాయి కదా, కార్నర్లని రెండింటిని ఆ పక్క ఈ పక్క వేలు పట్టి లాగినామంటే ఒక లైన్ లాగా వస్తుంది. ఇంకా అలా కుట్ట కుట్టే పిన్స్ కొట్టిన తర్వాత మనము దీనిని రివర్స్ తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకి కరెక్ట్గా షేప్ వచ్చేసింది. చూడండి అసలు ఎంత ఫాస్ట్గా ఎంత సింపుల్గా జస్ట్ మనము బ్యాగ్ జాకెట్ పీస్ తీసుకొని అవి కరెక్ట్గా సెట్ చేసుకుంటే సెకండ్స్లో అయిపోయే పని అనమాట. ఇలా మనము సెట్ చేసుకున్న తర్వాత వీటికి మంచి షేప్ రావాలి, బాక్స్ షేప్లో మనకి నిలబడాలంటే ఈ కార్నర్స్ని ఇలాగ కొంచెం ఫోల్డ్ చేసినట్టుగానే అక్కడ ఒక పిన్ కొట్టుకున్నారనంటే అది మనకి నీట్గా బాక్స్ షేప్ లాగా కనిపిస్తుంది అనమాట. లోపల వైపు బ్యాగ్ ఉంది, బయట వైపు జాకెట్ పీస్ ఉందన్నమాట. మంచిగా మనం ఏదైనా ఇలాంటి కలర్ జాకెట్ ఏదైనా డిజైన్ ఉండేది కానీ తీసుకున్నామంటే చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది మనకి బ్యాగ్ అనేది. తర్వాత కింద కట్ చేసాం కదా కార్నర్ పీస్, ఆ కార్నర్ పీస్ని ఇలాగ తీసేసుకొని ఇవి మనకి బ్యాగ్కి హ్యాండిల్స్ లాగా కుట్టేసుకోవాలన్నమాట. అంటే బ్యా హ్యాండిల్స్ మనం పట్టుకునే చేతి దగ్గర కావచ్చు, లేదంటే సైడ్లో కావచ్చు, బ్యాగ్లకి హ్యాండిల్స్ ఉంటాయి కదా, సో వాటి కోసం అనమాట ఇది. వీటిని కూడా ఇలాగా పిన్ కొట్టేసుకోవాలన్నమాట. చూడండి ఎంత నీట్గా రెడీ అయిపోయింది. ఇవి రెండు రెడీ చేసేసుకోవాలి. రెండు పీసులు ఉన్నాయి కదా, సో రెండింటిని పైన కానీ సైడ్లో కానీ ఇలాగా పిన్ కొట్టేసుకోవచ్చు. ఇక్కడ చూడండి ఈ పిన్స్ కూడా చాలా సింపుల్గా చాలా ఈజీగా మనకైతే కొట్టేసుకోవచ్చు అనమాట. కొంచెం పిన్స్ కొట్టేటప్పుడు ఏంటంటే నీట్గా కొట్టేసుకోవాలి, ఒకదాని మీదకి ఒకటి అట్లా వచ్చేలాగా కాకుండా.
దేనికి అది సపరేట్ సపరేట్గా ఉండేలాగా, ఈవెన్గా ఉండేలాగా మంచిగా నీట్గా కొట్టుకున్నామనంటే అసలు ఎంత చక్కగా బ్యాగ్ రెడీ అయిపోయింది చూడండి. మనకి స్టోరేజ్ బ్యాగ్ అయితే మనకి శారీస్ కానీ లేదంటే డ్రెస్సెస్ కానీ జీన్స్ ప్యాంట్లు కానీ చక్కగా ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. ఏవైనా పిల్లలవి బొమ్మల సామాన్లు కానీ ఏవైనా కూడా దీంట్లో నీట్గా పెట్టేసుకోవచ్చు అనమాట. కావాలంటే అడుగున ఒక కార్డ్బోర్డ్ పెట్టారంటే ఇంకా స్టిఫ్గా నిలబడుతుంది ఇది. ఇక్కడ చూస్తున్నారు కదా, పిల్లలు ఎన్ని జీన్స్ ప్యాంట్లు పెట్టాను, లోపల షర్ట్స్తో పాటు ఫోల్డ్ చేశాను జీన్స్. చాలా డ్రెస్సెస్ మొత్తం కూడా పట్టాయి చూడండి. పిల్లలకి ఇలా షెల్ఫ్లో పెట్టినా కూడా వాళ్ళు నీట్గా తీసుకుంటారు, వేసుకుంటూ ఉంటారు. అన్నీ గందరగోళం అవ్వకుండా కొంచెం స్పేస్లోనే చాలా బట్టలు మనము ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. అవి కూడా మడతలు పోకుండా నీట్గా ఉండేలాగా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకైతే ఇంకో రెండు రకాల ఈజీ ప్రాసెస్ ఇక్కడ ఆర్గనైజర్స్ని అయితే చూపించబోతున్నాను చూడండి. ఇక్కడ దీనికోసం అయితే ఒక పాత నైటీ తీసుకున్నాను, అలాగే ఒకటి ఇలాగ పెద్ద సైజులో ఉండే కార్డ్బోర్డ్ తీసుకున్నాను అనమాట. ఇవి మనకి ఏవైనా కిరాణం షాపుల దగ్గర కానీ సూపర్ మార్కెట్లో కానీ కార్డ్బోర్డ్స్ అనేవి చాలా సింపుల్గా దొరుకుతాయి. ఒకవేళ మనం ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చామంటే కూడా మనకి చాలా సింపుల్గా వస్తాయి అన్నమాట. సో ఇలాంటిదైతే నేను పెద్ద కార్డ్బోర్డ్ తీసుకున్నాను. మామూలుగా అయితే ఇంత కార్డ్బోర్డ్ అవసరం లేదు, కాకపోతే నా దగ్గర ఇది అవైలబుల్ ఉందనేసి సో దీన్నే కట్ చేస్తూ ఉన్నాను. ముందైతే దీనిని మొత్తం సగంగా కట్ చేశాను అనమాట, అంటే ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసేసాను. కాకపోతే ఇవి చూస్తే నాకు బాగా పెద్ద సైజుగా ఉన్నాయి, ఇంత సైజు అవసరం లేదు అనిపించింది. సో దీన్ని ఏం చేశానంటే మళ్ళీ కొంచెము దీనికి చిన్నగా కట్ చేశాను అనమాట. ఒక పీసు ఇంకా ఇలాగా కట్ చేసేసాను. మరి ఇంత పెద్ద పీస్ అవసరం లేదు, ఇంత పెద్ద బ్యాగులు అవసరం లేదనేసి ఇలాగా ఇక్కడికి కట్ చేస్తూ ఉన్నాను. రెండింటిని కూడా ఇలాగా ఇంత ఇంత పీసులు తీసేసాను అనమాట. చూడండి ఈ సైజులో వచ్చేలాగా ఇక్కడ తీసేస్తూ ఉన్నాను. సో వా కట్ చేసిన పీసులను అయితే ఇక్కడ మధ్యలో ఉంటుంది కదా, కొంచెం గ్యాప్ ఉంటుంది కదా రెండింటికి, ఆ గ్యాప్లో చిన్న చిన్న పీసెస్గా ఇలాగ పెట్టి నేనైతే ఇక్కడ వీటి కోసం అయితే హాట్ గ్లూ వాడుతున్నాను అనమాట. ఇదేంటంటే చాలా క్విక్గా అంటుకుంటుంది, చాలా గట్టిగా ఉంటాయి, అంటుకున్నవి ఊడిపోయే ఛాన్సెస్ ఉండవు అనమాట. మీరు మీ దగ్గర అది ఉంటే యూజ్ చేయండి, లేదంటే ఫెవికాల్ కానీ ఫెవిక్విక్ కానీ ఏదైనా సరే, మా కార్డ్బోర్డ్ కాబట్టి చాలా సింపుల్గా అంటుకుంటాయి. కాకపోతే ఇక్కడ వీడియోలో చూపించేదానికి క్విక్గా అయిపోవాలనేసి నేను హాట్ గ్లూ వాడుతున్నాను అనమాట. అవి రెండు అంటించేసి పక్కకు పెట్టేశాను ఫస్ట్ అయితే. తర్వాత నైటీ తీసుకొని పైన పార్ట్ని ఇక్కడగా కట్ చేసేస్తాను అన్నమాట. ఇక్కడ ఇదేంటంటే కొంచెం చిన్నగా ఉంటుంది, పోయే కొద్దీ చిన్నగా అయిపోతుంది కదా, సైజ్ తగ్గిపోతుంది. సో అక్కడ దాకా దాన్ని కట్ చేసి పక్కకు పెట్టేశాను. ఇక్కడ ఈవెన్గా ఉన్న ఈ పార్ట్ మొత్తం కూడా తీసుకున్నాను అనమాట. ఇక్కడ మనము ఒకసారి మెజర్ చేసుకొని చూసుకున్నామంటే మనకు ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ రెండు బాక్సులకి కావాలి కదా, అందుకోసము నేను నైటీని రెండుగా ఇలాగ మళ్ళీ మిడిల్లోకి ఫోల్డ్ చేశాను అనమాట. ఇక్కడ అది ఉండడం రెండు పీసెస్తో ఉంది కదా, అండ్ దాన్ని మళ్ళీ మిడిల్లోకి ఫోల్డ్ చేసి ఇలాగా కట్ చేసేసాను. సో ఇక్కడ మనమైతే రెండు బాక్సులకి రెండు రకాలుగా ప్రిపేర్ చేసి చూపిస్తాను చూడండి. నేను రెండు సేమ్ బాక్సులు రెడీ చేయను, ఒకటి ఒకలాగా ఒకటి ఒక లాగా, రెండు మోడల్స్లో మీకైతే నేను చూపించబోతున్నాను. ఇప్పుడు నేను చూపించేది ఒక మోడల్. ఇక్కడ చూడండి, ఇలాగా పెట్టిన తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసి పక్కన పెట్టాను.
ఇప్పుడు దీనిని సింగిల్ లేయర్తో తీసుకొని ఇలాగా దానికి రౌండ్గా వచ్చేలాగా ఒకసారి చూసుకొని సెట్ చేసుకొని ఆ తర్వాత గ్లూతో అంటించేసుకోవాలన్నమాట. డైరెక్ట్ ఒకటేసారి అంటించామంటే లాస్ట్లో అది కొంచెం అటు ఇటుగా అవుతుంది. కాబట్టి మనకి ఏ రకంగా అంటిస్తే అది ఎలాగా నీట్గా వస్తుంది అనేది చూసుకొని అంటించుకోవాలన్నమాట. ఇక్కడైతే నేను సింగిల్ లేయర్తోనే అంటిస్తూ ఉన్నాను, కాకపోతే రౌండ్గా వస్తుంది అనమాట. రౌండ్గా వేసుకున్నామంటే నీట్గా ఉంటుంది చూసేదానికి. ఇలాంటివి ఆన్లైన్లో మనకి అవైలబుల్ ఉంటాయి, కానీ కాస్ట్లీగా ఉంటాయి. అవేంటంటే చాలా డెలికేట్గా ఉంటాయి. చాలా వరకు నేను చాలా దగ్గర చూశాను, కొద్ది రోజులు వాడగానే పాతగా అవ్వడము, చినిగిపోవడము, విరిగిపోవడము, ఇట్లా ఫోల్డ్ అయిపోయి పడిపోయినట్టు అవ్వడం లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇదైతే మనము అసలు ఖర్చు రూపాయి ఖర్చు లేకుండానే ఇంట్లో ఉండే పాత నైటీ బయట ఏదైనా ఒక కార్డ్బోర్డ్ తెచ్చుకున్నామనంటే సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎన్ని కావాలంటే అన్ని మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలాంటి reuses ideas, craft ideas, waste bottle craft ideas మన ఛానల్లో చాలా ఉన్నాయి. అలాగే వేస్ట్ క్లాత్ ఐడియాస్ కూడా చాలా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్లో చాలా useful kitchen tips, cleaning tips అన్నీ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేను తీసుకున్నది నైటీకి కింద ఉండే పార్ట్ అనమాట. కింద మనకి బార్డర్ ఉంటుంది కదా, బార్డర్ ఇట్లా డబల్ లేయర్తో కుట్టేసి ఉంటారు కదా, సో దాన్ని అయితే ఒక దగ్గర చిన్నగా హోల్ పెట్టేసుకుని దాంట్లోకి నాడా ఎక్కిస్తా ఉన్నాను. మీరు కావాలంటే ఎలాస్టిక్ కూడా ఎక్కించేసుకోవచ్చు. ప్రజెంట్ నా దగ్గర ఎలాస్టిక్ లేదనేసి నేనైతే నాడా ఎక్కిస్తున్నాను. ఇలా కావాలంటే ఇలా ఎక్కించుకోవచ్చు, లేదంటే లోపలికి ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, రౌండ్గా వస్తుందన్నమాట. కింద మనకి నైటీకి బార్డర్ ఉంటుంది కదా, సో ఆ బార్డర్ ప్లేస్ అనమాట ఇది. నేను ముందే చూసుకొని పెట్టాలనేది ఇదే అనమాట. సింగిల్ లేయర్ ఉండేది కింద వైపు పోయి మళ్ళీ మనకి ఇక్కడ పా కింద నైటీకి కింద ఉండే పార్ట్ అనేది మిడిల్లోకి వచ్చేలాగా వేశాను. ఇప్పుడు చూడండి బ్యాగ్ అయితే ఇలా ఉంది కదా, సో బట్టలు పెట్టి పెట్టి చూపిస్తాను. ఇక్కడ అడుగున కావాలంటే కూడా ఇలాగా క్లాత్ పెట్టేసి మంచిగా నీట్గా అంటించేసుకోవచ్చు. ఇలాగా మనము అన్ని బట్టలు ఆర్గనైజ్ చేసుకున్న తర్వాత డస్ట్ పట్టకుండా కానీ లేదంటే క్లోజ్ చేసుకొని పెట్టుకునేలాగా కావాలి అంటే కనుక ఇలాగ థ్రెడ్ని గట్టిగా లాగారంటే మొత్తం ఒక దగ్గరికి వచ్చేసి మొత్తం క్లోజ్ అయిపోయి ఉంటుంది అనమాట. ఇంకా చూసారు కదా, దీంట్లో మనం ఏం పెట్టినాం అనేది కూడా కనపడకుండా ఉంటాయి. ఏవైనా మనకు కొన్ని ఐటమ్స్ పెట్టుకోవచ్చు, లేదంటే ఇక్కడ మనకి ఎక్స్ట్రా ఎక్స్ట్రా సామాన్లు ఉంటాయి కదా అలాంటివి వేసుకోవచ్చు, పిల్లలవి బొమ్మలు పెట్టుకోవచ్చు, రకరకాలుగా పెట్టేసుకోవచ్చు, బుక్స్ పెట్టేసుకోవచ్చు. మనకి కావాలన్నప్పుడు ఇలా ఓపెన్ చేసుకోవచ్చు, లేదంటే క్లోజ్ చేసేసుకోవచ్చు. అది ఒక రకం చూపించాను కదా, ఇప్పుడు ఇంకొక రకం చూపిస్తానన్నమాట. ఇదైతే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. నేనైతే ఇవి మా రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉన్నాను. నాకైతే చాలా బాగా యూజ్ అవుతున్నాయి కూడా. ఇంట్లో మంచిగా స్పేస్ సేవింగ్ ఆర్గనైజర్స్ అయిపోయాయి అనమాట. మనము ఒక నాలుగు జతలు ఒక దగ్గర పెట్టాము అని అంటే నాలుగు జతలు కాదు, ఆ నాలుగు జతలు పెట్టిన ప్లేస్లో పది జతలు పెట్టేంత స్పేస్ వస్తుందన్నమాట ఇవి పెట్టడం వల్ల. సేమ్ ఇక్కడ హ్యాండిల్స్ ఒక్కటి కట్ చేశాను, మిగతా అంతా క్లాత్ అంతా అలాగే చూస్తూ మొత్తం లోపలి వైపు బయట వైపు అంటించాను. అసలు ఎంత నీట్గా ఎంత చక్కగా ఉంది చూడండి. ఆ రెడ్ కలర్ నైటీతో ఈ కార్డ్బోర్డ్ అయితే అసలు చూడ చక్కగా ఉంది కదా. మంచిగా హ్యాండిల్స్ ఉండడం వల్ల అసలు బయట కొన్నామో ఆన్లైన్లో తీసుకున్నామా అనే అన్నంత ఇదిగా ఉంది. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది, చాలా బాగా యూజ్ అవుతుంది కూడా.
ఇక్కడైతే చూడండి అసలు ఎంత స్టిఫ్గా ఉంది, కార్డ్బోర్డు బెండ్ అవ్వడం లాంటివి ఎలాంటివి లేవు. క్లాత్ కూడా పర్ఫెక్ట్గా నీట్గా గ్యాప్స్ లేకుండా ముడతలు లేకుండా చక్కగా అంటుకునేదన్నమాట. మనం వేసుకునేటప్పుడు కొంచెం కేర్ తీసుకొని అంటించుకొని గ్యాప్స్ లేకుండా చూసుకుంటే అసలు ఎంత ఈజీగా మనకి బ్యాగ్స్ రెడీ అయిపోయాయి చూడండి. ఇలాగా మీకు ఏది కావాలంటే అది, ఏ రకంగా కావాలంటే ఆ రకంగా చూపించుకోవచ్చు, చేసుకోవచ్చు అని ఈ రెండు ఐడియాస్ అయితే నేను మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. మరి మీరు చూసారు కదా, అస్సలు మీరు లైక్ చేయకుండా వెళ్ళొద్దు. మీకు దీంట్లో ఏది బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక్కడ ఇవైతే మంచిగా షెల్ఫ్లో ఆర్గనైజ్ చేసేసుకోవచ్చు. పిల్లల కబోర్డ్స్లో కానీ మనకి మనవైనా సరే ఏవైనా సరే ఇలాగ చూడండి ఎంత నీట్గా ఎంత చక్కగా ఉందో. పక్కన బట్టలు మడత పెట్టి పెట్టిన దానికి మనం బాక్స్ పెట్టిన దానికి ఎంత డిఫరెన్స్ ఉందో గమనించండి. రెండింటి డిఫరెన్స్ చూపిద్దామని నేను ఇలాగా పక్కన బట్టలతో పాటు పెట్టానన్నమాట. బాక్స్లో పెట్టినవి ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. మనకి ఫోల్డింగ్స్ పోవు, నీట్గా ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా బ్యాగ్స్ అయితే ఉంటాయి కదా, షాపింగ్ బ్యాగ్స్ ఈ మధ్య ఇలాంటివి ఇస్తూ ఉన్నారు కదా కవర్స్ కాకుండా. ఇవైతే మనకి మళ్ళీ మళ్ళీ యూజ్ అవ్వవు, దాంట్లో ఏదన్నా కొంచెం వెయిట్ కూడా పెట్టలేము, చినిగిపోతూ ఉంటాయి, ఊరికే పేపర్ లాగా ఉంటాయి కాబట్టి. చినిగిపోయినవి పిల్లో కవర్స్, నైటీస్, వేస్ట్గా ఉండేటి మనం వాడని క్లాత్స్, మసి ఎన్నెన్ని మసిగుడ్డలకు పెట్టుకుంటాము. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళ టీ షర్ట్స్ కానీ నిక్కర్లు కానీ ప్యాంట్లు కానీ చాలా ఎక్కువ వస్తూ ఉంటాయి, అవన్నీ మసిబట్టలకు వాడలేము. సో అలాంటప్పుడు ఏంటంటే ఇలాగా ఒక దాంట్లో కవర్లో కానీ ఇలాంటి పన్ పాతది ఏదైనా బ్యాగ్ ఉంటే దాంట్లో కానీ ఇలాగ పెట్టేసుకొని పిన్స్ కొట్టేసుకొని ఇలాగా ఒక చిన్న పిల్లో కవర్లో వేసేసుకొని పెట్టుకున్నారంటే అసలు ఎంత నీట్గా పిల్లో రెడీ అయిపోయింది చూడండి, సింపుల్గా అయిపోయింది. అదే పిల్లో మనం బయట కొనాలంటే ఎంత అవుతుందో ఒకసారి ఆలోచించండి. ఇలాగ నాలుగు వేస్ట్ క్లాతులు పెడితే అసలు ఎంత నీట్గా ఉంది. ఇక్కడ ఈ బయట కొన్న పిల్లో ఎంత లూజ్ లూజ్గా ఉంది, మనం పెట్టుకున్న పిల్లో ఎంత స్టిఫ్గా ఉందో చూడండి. మనం ఇంట్లోనే పిల్లోస్ రెడీ చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి బ్యాగ్స్ ఉంటాయి కదా, జూట్ బ్యాగ్స్ అయితే అదే ఇందాకలే చెప్పాను కదా వెయిట్ ఆపలేవు అనేసి. సో వీటిని అయితే ఈ రకంగా చేసేసుకోవచ్చు. కొంచెం స్ట్రాంగ్గా ఉండేది ఏదైనా ఉంది అంటే కనుక ఇక్కడ ఒక నైటీని తీసేసుకొని దీనికి మెజర్ చేసుకుంటూ నేను కట్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ దీని సైజ్కి కొంచెం ఎక్కువగా అంటే రెండు అటు రెండు ఇంచులు ఇటు రెండు ఇంచులు ఎక్కువగా ఉండేలాగా చూసి చేసుకున్న తర్వాత దీనిని అయితే సింగిల్ లేయర్గా తీసుకోవడానికి రెండు వైపులా కట్ చేస్తూ ఉన్నాను. ఏంటంటే మనం ఈ నైటీలు ఎక్కువగా యూజ్ చేసి యూజ్ చేసి ఉంటాం కాబట్టి ఆ కుట్లంతా విప్పడం అంత ఈజీ ప్రాసెస్ కాదు, అన్ని ముడతలు వచ్చేసి ఉంటాయి కాబట్టి. సో అందుకు సైడ్ పార్ట్ కట్ చేసేసి దీనికి రెండు వైపులా రెండు రెండు మడతలతో ఫోల్డ్ చేసేసి పిన్స్ కొట్టేశాను అనమాట. ఇక్కడ తర్వాత ఇంకొక వైపు కూడా ఇంకో రెండు వైపులా కూడా దాన్ని జాయింట్ చేయడం కోసం పిన్స్ కొట్టేశాను. ఇప్పుడు దీనిని ఇలాగ ఫోల్డ్ చేసేసి కార్నర్స్ కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగా చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుంది, దీనికి ఏం మనం మెజర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. దానికి ఇంకొంచెం మంచిగా అందంగా రెడీ చేయడం కోసం నేనైతే ఇక్కడ ఉండే ఈ రెడ్ క్లాత్ని తీసుకున్నాను. దీనిని ఏంటంటే బార్డర్స్గా ఇలాగా సైడ్లో బార్డర్స్ పెడితే ఆ బ్లూ కలర్కి రెడ్ కలర్కి మ్యాచింగ్ బాగుంటుంది కదా. సో దాన్ని రెండు వైపులా ఫోల్డ్ చేసేసి ఇలాగా పిన్స్ పెట్టేశాను. ఇప్పుడు ఏంటంటే మనము దీన్ని లోపల వైపుకి కార్నర్స్ ఉంటాయి కదా, సో ఆ కార్నర్స్ని అయితే జాయింట్ చేసుకోవాలన్నమాట.
ఇలాగ చిన్న చిన్న బ్యాగులు మనకి చాలా బాగా యూజ్ అవుతాయి. చాలా చోట్ల మనము వీటిని మల్టీపర్పస్గా యూజ్ చేసేసుకోవచ్చు. ఫైనల్గా అయితే ఇది రెడీ అయిపోయింది. అదే హ్యాండిల్స్ కూడా దీనికి జాయింట్ చేసేసాను అనమాట. పాత బ్యాగుకు ఉండే హ్యాండిల్స్ని కూడా దీనికి పెట్టేశాను. అసలు చూడండి ఎంత బాగుందో, దీంట్లో ఎంత వెయిట్ పెట్టి లేపుతున్నా కూడా పిన్స్ అయితే ఊడిపోవడం లేదు. చూడండి చాలా చక్కగా యూజ్ చేసేసుకోవచ్చు. ఆయిల్ బాటిల్స్ ఇలాంటివన్నీ మనకి ఉంటాయి కదా, సో కిందంతా గలీజ్ అవ్వకుండా డస్ట్ పట్టకుండా మంచిగా నీట్గా ఉంటాయి. ఇలాంటి వాటిలలో పెట్టుకున్నామంటే ఎక్కడికైనా బయటికి చిన్న చిన్న ఐటమ్స్కి కూడా తీసుకెళ్తా ఉండొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందాక బ్యాగ్తో చూపించాను కదా, సో ఇలాంటి కవర్లు ఉంటాయి కదా, సో ఈ కవర్లతో కూడా మనము బ్యాగ్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇది చూపిస్తాను చూడండి. ఇదొక రకము, అదొక రకము, రెండు సేమ్ కాదు. ఇందాక చూసింది ఒక రకం అనమాట, ఇది ఇంకొక రకము. ఇక్కడ చూస్తున్నారు కదా, సో దీన్ని కూడా మనం తీసుకున్న కవర్కి అయితే ఇలాగా మొత్తం నీట్గా వచ్చేలాగా నేనైతే క్లాత్ కట్ చేస్తూ ఉన్నాను. సో ఇవన్నీ కూడా పాత నైటీస్ అనమాట. ఎలాస్టిక్ లూజ్ అయిపోయినాయి, లేదంటే చేతులు తుడుచుకునే ప్లేస్లలో బాగా నల్లగా అయిపోతాయి అనమాట. నేను క్లాత్ మసిగుడ్డకు తుడిచేదానికన్నా నా నైటీకి తుడుచుకునేదే ఎక్కువ అనమాట. సో అందువల్ల ఎక్కువ నాకు నైటీలు చేతులు మనము తడి తుడుచుకునే ప్లేసెస్ ఉంటాయి కదా, రెండు వైపులా కూడా బాగా నల్లగా అట్టలు కట్టేసినట్టు అవుతాయి అనమాట. సో పాడైపోయి ఉంటాయి. సో ఇవి పాత నైటీలు బాగున్నాయి, మీరు బాగున్న వాటినే కట్ చేశారని ఇంతకుముందు ఒకరు కామెంట్ పెట్టారు. బాగున్న నైటీలను కట్ చేసి పెట్టుకోవడానికి మనకి డబ్బులు ఏమి ఎక్కువ అవ్వవు కదా. సో నైటీలు వేసుకునే వాళ్ళకి ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది నేను చెప్పిన విధానం ఎలా ఉందనేది. ఇంకా దీన్ని కూడా సేమ్ యాజ్ it is ఇదే విధంగా రెండు వైపులా ఫోల్డ్ చేసేసి పిన్స్ కొట్టేసుకోవాలన్నమాట. మొత్తం నాలుగు వైపులా కొట్టేసుకోవాలి. తర్వాత దీనికి కూడా యాజ్ it is కింద కట్ చేసేసుకోవాలి. కార్నర్స్ ఉంటాయి కదా, కార్నర్ నిలబడడం కోసం ఇలాగ కట్ చేసుకోవాలన్నమాట. సో ఇందాకలది ఇది రెండు సేమ్ కదా అనుకుంటారేమో, ఫైనల్ లుక్ వచ్చాక మీకే అర్థమవుతుందో ఒకసారి చూడండి. ఇలాగ చేసిన తర్వాత దీనిని కూడా నీట్గా ఇలా కట్ చేసి రెండింటిని కార్నర్స్ జాయింట్ చేసుకోవాలి. దానికన్నా ముందు ఈ రెండు వైపులా పైన కింద పార్ట్లని జాయింట్ చేసుకోవాలన్నమాట. సేమ్ ఇలాగా పిన్స్ కొట్టేటప్పుడు కొంచెం నీట్గా చూసి కొట్టుకోవాలి. ఇవేంటంటే చిన్న చిన్న ఐటమ్స్ కాబట్టి కొంచెం నీట్గా చేసుకోవాలన్నమాట. ఇలా కార్నర్స్ని కూడా జాయింట్ చేసేసుకోవాలి. పిన్స్ మనకి స్టాప్లర్ పిన్స్ ఉంటే సరిపోతుంది మనకి, బయట ఇంకా వేరే ఎక్స్ట్రాగా కొనాల్సిన అవసరం ఏముండదు. ఆల్రెడీ నైటీలు, ఈ క్లాత్లు, ఇవి కవర్లు ఇవన్నీ కూడా మనకి ఇంట్లో అవైలబుల్ ఉంటాయి. కార్డ్బోర్డ్ అంటే ఒకటి ఏదైనా షాప్ దగ్గరికి వెళ్ళి తెచ్చుకున్నామంటే అందుబాటులో ఉంటాయి. పిన్స్ ఒకటి, స్టాప్లర్ పిన్స్ ఒకటి మనం కొనుక్కుంటే సరిపోతుంది. ఇంకా ఎటువంటి ఖర్చు లేకుండా చాలా సింపుల్గా చాలా ఈజీగా మనమైతే ఆర్గనైజర్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందాకలది ఒక రకం, ఇది ఒక రకము. చిన్నపిల్లలవి వాళ్ళు అండర్వేర్స్ కానీ లేకపోతే వాళ్ళ సాక్సులు కానీ అన్నీ ఆర్గనైజ్ చేసుకుంటారు కదా, కర్చీఫ్స్ కానీ నాప్కిన్ నాప్కిన్స్ ఇలాంటివన్నీ చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ దీంట్లో స్టోర్ చేసేసేయచ్చు. వాళ్ళు నీట్గా పెట్టుకుంటారు, తీసి పడేయడము అక్కడొకటి అక్కడొకటి పడిపోవడం లాంటివి జరగకుండా చక్కగా ఉంటాయన్నమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూశారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. మన ఛానల్ వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టండి.
ఓకే అండి, చూసారు కదా మరి దీంట్లో ఇన్ని రకాలుగా మీకు మిషన్తో పని లేకుండా, సూది దారంతో పని లేకుండా మీరు ఇంట్లోనే చక్కగా చేసుకోగలిగినవి, అవి కూడా చిటికెలో చేసుకోగలిగిన ఈజీ ఈజీ మన మంచి మంచి ఉపయోగకరమైన craft ideas అనమాట, రీయూజెస్ ఐడియాస్ అనమాట. ఇలాంటివి మన ఛానల్లో చాలా చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఓకే అండి, thank you for watching.